Hi friends, welcome to Bharatha Yatrikudu YouTube channel. నా ఛానల్ని తమ్ములను చేసి క్లిక్ చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు. అయితే ఈరోజు వీడియో ఏంది అని అంటే, మీరు చూసిన తమ్ములైన్లా పక్కింట్లో నీళ్లు వేడి చేయడం ఎలా అనే కాన్సెప్ట్ అయితే తీసుకొచ్చిన. ఎందుకంటే చాలామంది నీళ్లు వేడి చేయడం అనేది రాదని నాకు కామెంట్స్లో చెప్తా ఉన్నారు. నా పాత వీడియోలలో చూడండి, కామెంట్స్లలో చెప్తున్నారు. అందుకోసమే ఎట్లా వేడి చేయాలని, మరి మీ ఇంట్లో చేయొచ్చు అంటే మా ఇంట్లో నాకు గ్యాస్ లేదు, గిన్నెలు లేవు కాబట్టి పక్కింట్లో చేస్తున్నాం. పక్కింట్లో మరి ఎట్లా చేస్తారు, నీళ్ళు వేడి ఎట్లా చేయాలి అనేది మనం తీసుకొస్తాం. అయితే పక్కిల్లు కొంచెం దూరం ఉంటుంది. మీరు అనుకోవచ్చు పక్కిల్లు అంటే పక్కకే ఉండాలి కానీ దూరం ఎందుకు ఉంది అనవచ్చు. మా మా దగ్గర అయితే పక్కిల్లు అంటే కొంచెం దూరం ఉంటుంది. అక్కడ పోయి చూద్దాం మరి నీళ్ళు ఎట్లా వేడి చేద్దాం ఇంకా అనేది. సరేనా, కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా నడుద్దాం. ఎందుకంటే పక్కిల్లు కాబట్టి కొంచెం దూరం ఉంటుంది ఫ్రెండ్స్, దూరం ఉంటుంది. మనం అక్కడ పోయి నీళ్ళు వేడి చేయడం ఎట్లా అనేది, ఎందుకంటే వాళ్ళ ఇల్లు అడిగినాం మనము, గ్యాస్ ఉంటుంది వాళ్ళ దగ్గర అన్నీ ఉంటుంది కదా. అయితే ఇల్లు అడిగినాము, ఇల్లు కూడా ఇచ్చిర్రు, గ్యాస్ కూడా ఇచ్చిర్రు. పోయి తీస్తాం మరి. వ్లాగర్ అని కూడా పోతారు బైక్ మీద, బైక్ మీద వ్లాగర్ అని కూడా పోతారు. వీళ్ళు ఇక్కడ పండుగ చేస్తారు ఫ్రెండ్స్, పండుగ చేస్తారు వీళ్ళు, వంటలు చేస్తారు, వంటలు రెడీ అవుతున్నాయి. అయితే మనం వచ్చినాం పక్కింటికి. మరి వాళ్ళు ఉన్నారో లేదో మనకు తెలియదు, మనం అడిగినాం మొన్న అయితే, మరి ఉన్నారో లేదో తెలియదు. గేట్ అయితే ఓపెన్ ఉంది, గేట్ అయితే ఓపెన్ ఉంది. చూద్దాం ఫ్రెండ్స్, మరి నీళ్ళు వేడి చేయడం ఎట్లా అనేది మనం తెలుసుకుందాం. వీళ్ళు ఉన్నారా లేదా తెలుస్తలేదు మనకి. వావ్, గుల్లం పెట్టిపోయారు. చూద్దాం మరి, ఎందుకంటే మనకి పక్కిల్లే కాబట్టి మనకి కొంచెం పక్కిల్లు ఇంత దూరం చూసారా మాకు అట్లా ఉంటుంది. నీళ్ళు ఇంకా నీళ్ళు వేడి చేయాలంటే పక్కింటికి రావాలి. నాకు ఎప్పుడైనా అనిపించినా ఈ పక్కింటికి వచ్చి నేను నీళ్ళు అనేది వేడి చేసుకుంటూ పోతా. ఎవరు లేరు మరి, చూద్దాం. ఫ్యాన్ తిరుగుతూనే ఉంది దాకా. సరే, మనమైతే నీళ్ళైతే వేడి చేద్దాం ఫ్రెండ్స్, రండి. ఇది వాళ్ళ కిచెన్ ఫ్రెండ్స్, కిచెన్ ఇది. మనం ఇక్కడ ఇప్పుడు నీళ్ళు వేడి చేద్దాం. ఫస్ట్ నీళ్ళు పట్టుకోవాలి. ఈ స్టీల్ గిన్నె అన్నా చేసుకోవచ్చా? చేసుకోవచ్చు. అంటే ఎవరు లేరు అనుకుంటారు కదా, నిజంగా ఎవరు లేరు. కాకపోతే అట్లా అడగాలి మనం, స్టీల్దేనా గిన్నె కదా అని. ఇదే కదా, ఇదే అంట ఫ్రెండ్స్. మీరు షాక్ కావద్దు, అన్ని ట్విస్టులు ఉంటాయి ఇట్లా, మీరు ఇట్లా షాక్ కావద్దు. పక్కిల్లు అంటే అంత దూరంకి వెళ్ళి వచ్చినాం, ఎవరు లేరు అనుకుంటే మళ్ళీ అడుగుతుంది. నిజంగా ఎవరు లేరు ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు ఒక గిన్నె తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇది స్టీల్ గిన్నె, మనం ఏ గిన్నె అయినా తీసుకోవచ్చు, కానీ ప్లాస్టిక్ది మాత్రం తీసుకోకండి. ఇంకా ప్లాస్టిక్ తీసుకుంటే నీళ్ళు అనేది ఉడికే తొందరగా. అట్లా ఇలాంటి స్టీల్ కానీ రాతిండి కానీ ఇనుపై కానీ తీసుకుంటే నీళ్ళు జల్దీ కాగుతాయి. మనం ప్లాస్టిక్ తీసుకున్నాం అనుకోరి, ప్లాస్టిక్ తీసుకుంటే నీళ్ళు ఎక్కువ సేపు అంటే మనం ఎంతసేపు పెట్టినా కాగాయి, అవి అట్లనే ఉంటాయి కానీ కాగాయి అన్నట్టు. ఎందుకంటే ప్లాస్టిక్ అంత స్ట్రాంగ్ ఉంటుంది. కావాలంటే మీకు చెక్ చేసుకోవాలి, ప్లాస్టిక్లో అంత నీళ్ళు పోసి ఒకసారి చెక్ చేసుకోవాలి. కానీ ఇప్పుడు ఇట్లా ఫ్రెండ్స్, ఈ గిన్నెలన్నీ ఇక్కడ ఉన్నాయి, తోమలేదు నీళ్ళు. ఇక్కడ తీయకు నువ్వు, ఇక్కడ మాత్రం ఉంది, ఎందుకంటే గిన్నెలు ఉన్నాయి అక్కడ. అంటే నీళ్ళు పట్టుకోవాలి ఫ్రెండ్స్. అయితే మనం ఇప్పుడు ఈ ఇది ఉంది, ఒక్క నిమిషం మీకు చెప్తా నేను. ఇట్లా నీళ్ళు పట్టుకున్నాం కదా మనం ఇట్లా. అయితే మనము ఎవరికి చేపి ఎవరికి తానం చేస్తున్నారు అనేది ఫస్ట్ ఆలోచించుకోవాలి ఫ్రెండ్స్. చిన్నోళ్ళు చేస్తున్నారా, లేకుంటే పెద్దోళ్ళు చేస్తున్నారా, ముసలోళ్ళు చేస్తున్నారా, అట్లా వాళ్ళ వాళ్ళ వాళ్ళని బట్టి మనం నీళ్ళు ఎంత మోతాదులో తీసుకోవాలి, ఎంత పరిమాణంలో తీసుకోవాలి, ఏ గిన్నెలో తీసుకోవాలి అనేది మనం డిసైడ్ చేసుకోవాలి ఫస్ట్. నేను మీకు జస్ట్ డెమో చూపిస్తున్నా కాబట్టి నీళ్ళు ఎట్లా కావాలి కావాలంటే నీళ్ళు ఎట్లా వేడి చేయాలనేది, కాబట్టి నేను ఒక నార్మల్ గిన్నె అయితే తీసుకున్నా. దీంట్లో మనము పెద్దలు కూడా వేసుకోవచ్చు. అయితే ఇదే గిన్నెలో మన పెద్ద పెద్దోళ్ళకి తానం చేయాలంటే ఎక్కువసేపు మరగబెట్టాలి నీళ్ళని. అట్లా అప్పుడు ఎక్కువసేపు మరుగుతాయి, మనకు కొన్ని నీళ్ళు చల్లనీళ్ళు యాడ్ చేసుకొని తానం చేయొచ్చు, అప్పుడు బాగుంటుంది. అట్లా మీకు కో మీకోసం కాబట్టి నేను జస్ట్ ఏదో డెమో చేస్తున్నా ఫ్రెండ్స్. ఇక్కడ పెట్టినాం కదా, ఇప్పుడు ఇట్లా ఉంటాయి గిన్నెలు ఇట్లా స్టవ్ మీద, అంటే గ్యాస్ స్టవ్ మీద ఎట్లున్నా నవ్వుతుండు ఫ్రెండ్స్ ఆడు, అది నవ్వుతున్నాడు. అయితే ఇట్లా ఉన్నప్పుడు ఇవన్నీ పక్కకి పెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇట్లా పెట్టవచ్చు. ఇప్పుడు మనం ఇట్లా పెట్టామనుకోండి అది కా కాగదు అది, కాబట్టి మనం సైడ్కి పెట్టుకోవాలి ఎప్పుడైనా. ఇది దీని మీద ఏముండదు ఫ్రెండ్స్, క్లియర్గా ఉండాలి ఎప్పుడైనా కూడా. ఎట్లా చూసిరా ఇట్లా ఉండాలి. ఇట్లా పెట్టుకుంటే అనేది మనకు అది కాగదు అన్నట్టు. ఇట్లా సైడ్కి పెట్టుకోవాలి. ఇట్లా ఇక్కడ సైడ్ ఇక్కడ పక్కకు ఉండొచ్చు ఫ్రెండ్స్, ఏం కాదు. అయితే మనం దేని మీద అయితే పెట్టాలనుకుంటున్నామో అదే అదే ఆన్ చేసుకోవాలి. ఇది ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఇక్కడ పెట్టి ఇది ఆన్ చేసినాం అనుకోండి, ఇక్కడ ఇది ఇది కాగదన్నట్టు, నీళ్ళు కాగన్నట్టు. ఇక్కడైతే పెడతామో అదే ఆన్ చేసుకోవాలి ఎప్పుడైనా, గుర్తుపెట్టుకోండి. అదే ఇది ఉంది కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం గ్యాస్ ఆన్ చేసుకోవాలి. అదే గ్యాస్ ఎట్లా ఆన్ చేసుకోవాలి కూడా చాలామంది అడిగిర్రు, కానీ అది చాలా సిల్లిగా ఉంటుందని నేను నీళ్ళు ఎట్లా వేడి చేస్తానని చెప్తే, ఎందుకంటే ఎక్కువ మనకి ఎక్కువ మంది అడిగింది నీళ్ళు ఎట్లా వేడి చేసుకోవాలనేది క్వశ్చన్ కాబట్టి చేస్తున్నా. అయితే మనం డిసైడ్ అయిపోయినాం కదా దీని మీద కాబెట్టుకోవాలని. దీని మీద కాబెట్టుకోవాలని డిసైడ్ అయినప్పుడు ఇదే మనం ముట్టియాలి. ఇప్పుడు ఫస్ట్ ఇట్లా అనాలి ఫ్రెండ్స్, ఒకసారి చూడండి దగ్గరగా, ఒకసారి దగ్గర పెట్టు. ఇది ఉంది కదా ఈ స్టవ్ అనేది, ఇట్లా ఇక ఇట్లా ఇట్లా ఒత్తి ఇట్లా ఒత్తి ఇట్లా అనాలి ఫ్రెండ్స్. ఇట్లా అంటే ఇది ఆన్ అవుతుంది. అప్పుడు మనం ఇక్కడ ఇట్లా ఇట్లా వచ్చింది కదా మంట, మంట వచ్చింది కదా ఫ్రెండ్స్, ఇట్లా మంట వస్తుంది. మంట వచ్చినప్పుడు కొంచెం తక్కువ పెట్టుకోవాలి, ఎందుకంటే ఇట్లనే తీసి పెట్టినాం అనుకోండి కాలుతుంది. కాబట్టి కొంచెం తక్కువ పెట్టుకొని అప్పుడు ఇది ఈ ఈ గిన్నె అనేది మనం పైన పెట్టుకోవాలి. అట్లయితేనే సెట్ అవుతుంది, కానీ లేకపోతే సెట్ కాదు. అట్లా రైట్, పెట్టినామా ఇప్పుడు. తర్వాత ఇట్లా స్టవ్ ఎక్కువ పెంచుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కువ పెంచుకున్నప్పుడు అది ఇక తొందరగా మరిగే అవకాశం ఉంటుంది అన్నట్టు. అయితే మీరు ఇంతకుముందు చెప్పిన కదా ప్లాస్టిక్ కానీ ఇలాంటివి ఉంటాయి కదా స్టవ్ దగ్గర, అవి కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇవి ఇది ఏంటి రొట్టెలు చేసేది ఇది. వీళ్ళు నిన్న చేసుకున్నారట, నాకు ఒకటి పంపించారు, మంచిగా ఉంది తిన్నా. ఇది ఒకటి కొనాలనుకుంటున్నా ఫ్రెండ్స్. ఎవరైనా నా ఇప్పుడు నా ఛానల్ చూసే నా అభిమానులు ఎవరైనా ఉంటే ఇలాంటి ఒకటి పంపించండి. కోపం వస్తుండొచ్చు, ఒక గనకైతే కోపం వస్తుంది, గదే దాంతో నేను కొట్టుకోరాని అంటా ఉన్నాడు మనసులో అనుకుంటుండదు అనుకుంటారు, కానీ అట్లా అనుకోవద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చెప్పేటి అన్ని నిజాలే కాబట్టి. అదే ఫ్రెండ్స్, ఇప్పుడు నీళ్ళు కాగుతున్నాయి కదా, నీళ్ళు కాగుతున్నప్పుడు మనం టక్కున చేయి పెట్టొద్దు ఫ్రెండ్స్. ఇట్లా టక్కున చేయి పెట్టినాం అనుకో చేయగలుగుతుంది. అప్పుడు చేయగలిగితే ఏమవుతుంది, ఇది తెలుసుగా మొత్తం ఇక తోలు పోతుంది, అన్నీ పోతుంది. ఇలా పెట్టుకొని చూస్తే సరిపోతుంది అంతే. ఇలా పెట్టుకున్నప్పుడు మనకి వేడి తాకుతుందా లేదా అని చూసుకోవాలి. మీకు ఇంకోటి చెప్పినా కదా ఫ్రెండ్స్, మనం దీని మీద పెట్టి ఈ పక్క స్టవ్ ఆన్ చేస్తే దీని మీదకి మంట రాదని చెప్పినా కదా, మీకు ఒకసారి చూపిస్తా. ఇది బంద్ చేద్దాం. ఇప్పుడు బంద్ చేసినా కదా, ఇట్లుంటుంది కదా ఫ్రెండ్స్. ఇట్లా ఇట్లా స్టవ్లు ఉన్నప్పుడు మనం పక్క పెట్టేసుకోవాలి. చాయ్ ఉంది కదా, చాయ్ మనకు అలవాటు లేదు చాయ్. ఏం ఇబ్బంది అవుతుంది తీయడానికి వీడియో. ఇట్ట అంటుండు ఫ్రెండ్స్, ఇట్ట ఇట్ట అంటుండు మా టీం మెంబర్. రైట్, ఇప్పుడు మనం ఇది ఆన్ చేసి చూస్తా, ఇది ఇక్కడనే మండుతుంది ఫ్రెండ్స్, అటు పోదు మంట, అది ఆన్ కాదు. ఇక మీకు కావాలంటే మీకు ఇది దించి చూపిస్తావు. ఓ అది ఆన్ చేసి ఉందంట మా వాడు చెప్తున్నా చూసినావా? అరే మర్చిపోయినా మర్చిపోయినా ఫ్రెండ్స్, సారీ. ఇప్పుడు మనము నీళ్ళు ఆగిన తర్వాత చేతితో డైరెక్ట్ పెట్టుకోవద్దు ఫ్రెండ్స్. ఇట్లా ఒక బట్ట తీసుకోవాలి. బట్ట తీసుకున్నప్పుడు ఎందుకంటే వేడితే సైడ్లకు వేడుతుంది కదా, ఈ చేతులు అనేవి కాలిపోతాయి అన్నట్టు. అందుకోసమే ఒక బట్ట తీసుకోవాలి ఫ్రెండ్స్. లేదంటే రెండు బట్టలు చిన్న చిన్నవి అయితే రెండు బట్టలు, ఇట్లాంటివి అయితే పెద్ద బట్ట తీసుకొని ఇట్లా దించాలి. చూసిర్రా, ఇట్లా దించాలి వేడైనాక, లేకపోతే కాలుతుంది ఫ్రెండ్స్, మస్తు సుర్రుమంటది. ఇగో ఇట్లా కాలుతుంది. అయితే మీకు చూపిస్తున్నా ఇప్పుడు ఈ స్టవ్ ముట్టించినాం అనుకోరి, ఇది మండదు. మనం ఏదైతే అనుకుంటామో దాని మీద పెట్టుకోవాలి. మీకు చూపిస్తుంది, ఎందుకంటే చాలామంది తెలియదు కదా, చూపిస్తున్నా. చూసిర్రా, ఇక్కడ మంట వస్తుంది, ఇక్కడ వస్తుందా, వస్తలేదు. అట్లా మనకి ఏదైతే కావాలనుకుంటామో దానికే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అర్థమైందా? ఒక చిన్న పిల్లలు ఉన్నారనుకోండి ఇంట్లో, ఇలాంటి గిన్నెలో నీళ్ళు వేడి చేసుకొని కొంచెం చిన్న డబ్బులో పోసుకొని అలా చేపిస్తే సరిపోతుంది. ఇలాంటి స్టీల్ గిన్నెల, ప్లాస్టిక్ దాంట్లో మాత్రం చేయకండి ఫ్రెండ్స్, ఎందుకంటే అది ఎక్కువసేపు ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ దీని మీద పెట్టుకుందాం మనం. రైట్, పెట్టుకుందాం, ఎందుకంటే ఇప్పుడే ఇప్పుడే దించినాం కాబట్టి కాలింది కదా మనకి, కాబట్టి మళ్ళీ బట్టతోనే పెట్టుకుందాం.
చాలా జాగ్రత్తగా పెట్టాలి ఫ్రెండ్స్, ఎందుకంటే నీళ్ళు అనేవి కింద పోకుండా జాగ్రత్తగా పెట్టాలి. అయితే నీళ్ళు కాగిన తర్వాత మనం ఒక డబ్బాలో పోసుకోవాలి కదా, ఆ డబ్బా తీసుకొని వస్తాం మీకు. అప్పటి వరకు ఇక్కడ నీళ్ళు ఎట్లా వేడి చేస్తున్నాయి ఏం కథ అనేది మానవుడు చూపిస్తాడు. చూపి నేను డబ్బా తీసుకొని వస్తా ఒకటి, బయట ఉంటుంది, సరేనా? చూడండి ఫ్రెండ్స్. రైట్, డబ్బా తెచ్చుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇగో ఇప్పుడు ఇది స్నానం చేసే డబ్బా అన్నట్టు, బకెట్ ఇంగ్లీష్లో అయితే. ఇప్పుడు మనం ఆఫ్ చేసుకుంటే ఇంకా ఎక్కువ వేడవుతాయి ఫ్రెండ్స్, కానీ ఎక్కువ వేడయ్యేంత వరకు నేను చూపిస్తలేను, ఎందుకంటే మీరు ఒక ఐదారు నిమిషాలు పది నిమిషాలు పెడితే మీకే అర్థమైపోతుంది అంతే వేడవుతుంది ఇంకా అనేది. చాలా వేడైపోతాయి. ఆ వేడైన తర్వాత అవే నీళ్ళు చేయొద్దు మనము, దాన్ని కొన్ని చల్లనీళ్ళు కూడా కలుపుకోవాలండి. కలుపుడే మోతాదుగా అవుతుంది, అప్పుడు మనం స్నానం చేయడానికి కూడా మంచిగా ఉంటుంది. అంతేకాని అదే ఎట్లా మొత్తం మస్తున్నాయి కదా అని తీసుకు పోసుకుంటే తోలు అనేది తోలు అనేది మొత్తం కాలిపోతుంది. ఓకేనా? వీళ్ళు పోసుకోవాలి ఫ్రెండ్స్, ఇట్లా పట్టుకోవాలి బట్టతోటి, ఇలా పోసుకోవాలి. పొగలు వస్తున్నాయి చూసిర్రా, కనిపిస్తున్నాయి పొగలు? సరే చూసిర్రా పొగలు అట్లా కనిపిస్తున్నాయా? ఇది దీంట్లో మంచి అంటే ఇంకా చల్లటి నీళ్ళు యాడ్ చేసుకోవాలి. చల్లటి నీళ్ళు యాడ్ చేసుకున్న తర్వాత ఆన్ చేస్తే అయిపోతుంది ఫ్రెండ్స్. సో ఇది మొత్తం మీద అయితే మనం నీళ్లు వేడి చేయడం ఎలా పక్కింట్లో అనే వీడియో నేర్చుకున్నారు కదా ఫ్రెండ్స్. నా వీడియో చూస్తున్నందుకైతే అందరికీ చాలా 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 ధన్యవాదాలు. మంచి సబ్స్క్రిప్షన్ వస్తుంది, వ్యూయర్షిప్ వస్తుంది. ఇట్లనే నన్ను ఎంకరేజ్మెంట్ చేయాలని మీ అందరూ కూడా కోరుకుంటా ఉన్నా. మంచి మంచి కంటెంట్ కూడా మన మన దాంట్లో మొత్తం పనికొచ్చేదే ఉంటుంది, పనికిరానిది ఏముండదు. ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే కంటెంట్ ఉంటుంది మన దాంట్లో. కాబట్టి తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని మీ అందరిని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది bharatha yatrikudu యూట్యూబ్ ఛానల్లో వస్తున్నటువంటి ప్రత్యేకమైన వీడియో మీకోసం చూడండి. ఓకేనా? బాయ్.